Power star అభిమానులకు, తెలుగు సినిమాలు ప్రేమించే అందరికీ నమస్కారం. ఇప్పుడు Hari Hara veeramallu సినిమాపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తుంది. ఒకవైపు ట్రోల్స్, ఇంకోవైపు నిజాలు. ఈ వీడియోలో మీరు వింటున్నది ట్రోల్స్ కాకుండా నిజాలు మాత్రమే. డే 1కి ఈ సినిమా డీసెంట్ కలెక్షన్తో స్టార్ట్ అయింది. కానీ డే 2కి కలెక్షన్ 8 కోట్ల దాకా తగ్గిపోయాయి. ఇందుకు కారణం ఏంటంటే మిక్స్డ్ రివ్యూస్, విజువల్స్ మీద నెగిటివ్ టాక్, ఎడిటింగ్లో కొత్త లాగ్ అన్నది జనాల మాట. కానీ అభిమానులు అంటున్నారు సినిమా బాగుంది కానీ ట్రోల్స్ చాలా డ్యామేజ్ చేశాయి అని. ట్విట్టర్లో trending Veeramallu disaster, fake collections అని. ఒకవైపు నెగిటివ్ ట్రోల్స్, ఇంకోవైపు వాస్తవాలని చెప్పే ఫ్యాన్స్. చాలామంది చెప్తున్నారు కంటెంట్ చూసే ముందు ట్రోల్స్ చూసి మతిపోతారు అని. వీటికి తోడు negative memes, edited fake tweets చుట్టూ తిరుగుతున్నాయి. Hari Hara veeramallu సినిమా pavan Kalyan గారి కెరీర్లో కొత్త ప్రయోగం. ఫ్రీడమ్ ఫైటింగ్ స్టోరీతో పీరియాడిక్ యాక్షన్ థీమ్ మీద తీసిన సినిమా ఇది. విజువల్స్ అంత బాగాలేదనిపించిన కాన్సెప్ట్ బోల్డ్. ఇది ఓ మాస్ సినిమా కాకపోయినా ఓ గట్స్తో చేసిన హానెస్ట్ ట్రై. అవును, ఈ వీడియోలో నేను ఒక ఫ్యాన్ కాకుండా ఒక ప్రేక్షకుడిగా చెప్పాలనుకుంటున్నా. ట్రోల్స్ కన్నా ముందు నిజాలు తెలుసుకోవాలన్నదే నా ఉద్దేశం. అవును, మీరు ఇంతకీ సినిమా చూసారా? మీకు ఎలా అనిపించింది? కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.